హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలతో జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం అయితే నిర్వహించిందండి ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాలతో చర్చించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఉద్యోగ సంఘాలతో జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం అయితే ముగిసిందండి. మొత్తానికి ఫిట్మెంట్కు సంబంధించి యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో ఈ యొక్క రెండవ పిఆర్సీ రిపోర్ట్ని అయితే అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా దసరా కానుకగా ఒకేసారి రెండు డిఏలపై కూడా ప్రకటన చేయాలని సీఎం అయితే నిర్ణయించారండి. ముఖ్యంగా డిఏ బకాయిలు నగదు రూపంలోనే వెంటనే చెల్లింపులు కూడా చేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులను కూడా క్లియర్ చేయాలని, అదేవిధంగా ఈ నేపథ్యంలోనే ఈ కుబేర్ను కూడా వ్యవస్థను రద్దు చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించి సమాన సహకారంతో ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ను కూడా అమలు చేయాలని ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను, అదేవిధంగా కేంద్రం ప్రవేశపెట్టినటువంటి యూపీఎస్ను కూడా రెండింటిని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ను అమలు చేయాలని ఈ సందర్భంగా నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇక జీవో నెంబర్ మూడు వందల పదిహేడుని సమీక్షించి మూడు వందల పదిహేడు జీవో బాధితుల బదిలీల కోసం ఉద్యోగులు కోరుకునే ఖాళీల లభ్యత కోసం అడగకుండా వీలైనంత త్వరగా నిర్ణయం అయితే తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. మొత్తానికి ఈ విధంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జాయింట్ యాక్షన్ సమావేశంలో కమిటీ సమావేశంలో ఈ విధంగా ప్రభుత్వము ఉద్యోగ సంఘాలు అయితే చర్చించుకున్నారండి. తెలంగాణలో ఏకంగా సీఎం గారే ఈ విధంగా ప్రకటించడం అయితే జరిగింది. బకాయిలను వెంటనే క్లియర్ చేస్తాము, అదేవిధంగా రెండు డిఏలను కూడా దసరా సందర్భంగా ప్రకటిస్తాము, యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో రెండవ పిఆర్సీని అమలు చేస్తాం రిపోర్ట్ని అని చెప్పి, అదేవిధంగా ఈహెచ్ఎస్ని కూడా అమలు చేస్తాము, ఉద్యోగులకు సంబంధించి బదిలీల విషయంలో కూడా సానుకూల నిర్ణయం అయితే తీసుకుంటాం ఉద్యోగులు అడగకముందే. ఇక సిపిఎస్ను అదేవిధంగా యూపీఎస్ను రెండింటిని రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేస్తాము. అయితే వీటన్నింటికి సంబంధించి కాస్త సమయం అయితే పడుతుంది, తప్పకుండా ఇవన్నీ కూడా క్లియర్ అయితే చేస్తాం ఈ సమస్యలన్నింటినీ కూడా అని అయితే ప్రభుత్వం హామీ ఇవ్వటం అయితే జరిగిందండి. ఉద్యోగ సంఘాలతో చర్చించినటువంటి ఈ జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశంలో ఈ విధంగా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.